తిమ్మాపురం యనమల అడ్డ నమ్మక ద్రోహులపై గాండ్రించింది. యనమల నీడలో ఎదిగి కోట్లకు పడగలెత్తిన ఆ ఇద్దరు వెళితే మాకేంటి, మా ధ్యాస శ్వాస యనమలతోనే, నీవు నేర్పిన విద్య నీర్జాక్ష అన్నట్లుగా వారు తవ్వుకున్న గోతులో వారే పడ్డారు. సంకలో పెట్టుకున్న పిల్లి జారిపోయింది. ఇక తెలుగుదేశానికి అన్ని శుభసూచకాలే. ఇవే మాటలు టీ తిమ్మాపురంలో ప్రతిధ్వనించాయి. విజయోస్తు దివ్యమ్మ, ఆనాడు నాన్నగారి అడుగుల్లో నడిచాం, ఇప్పుడు మీ వెంటే నడుస్తామని ప్రజలు స్పష్టం చేశారు.
టీడీపీ జనసేన బీజేపీ కూటమి విజయాన్ని ఏ శక్తి ఆపలేదని కూటమి నేతలు స్పష్టం చేశారు. తుని మండలం టీ తిమ్మాపురంలో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. అంతకుముందు గ్రామానికి విచ్చేసిన యనమల దివ్య, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసులకు గ్రామస్తులు అఖండ స్వాగతం పలికారు. పురవీధుల గుండా రోడ్ షో నిర్వహించారు. ప్రజలకు అభివాదం తెలుపుతూ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు సభాస్థలికి చేరుకున్నారు. తిమ్మాపురం యనమల అడ్డా అని మరోసారి రుజువైంది. ఎక్కడ చూసినా జనం జనమే. ఎగిసి పడిన జన ప్రవాహం చూస్తే యనమలంటే తిమ్మాపురం ఎంత అభిమానమో తెలుస్తుంది. ఉమ్మడి అభ్యర్థులకు తిరుగులేదని తిమ్మాపురం ప్రజలు యనమల దివ్య, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసులకు జన నీరాజనాలు పట్టి సాటి చెప్పారు. ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య మాట్లాడుతూ తిమ్మాపురం గ్రామం తమ కుటుంబానికి అండగా నిలిచిన గ్రామమని, ఇప్పుడు కూడా అదే మెజారిటీని అందించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి పరచడంతో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గాలు చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, చోడిశెట్టి గణేష్, కొయ్య శ్రీను, ఎస్ఎల్ రాజు, చింతవనీడి అబ్బాయి, బెడ్డపూడి నాయుడు, చొక్కా అప్పారావు, అప్పన్న రమేష్, వెలుగుల గోపాలకృష్ణ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాకు ఇంత ఘన స్వాగతం, అపూర్వ స్వాగతం పలికిన తిమ్మాపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. తిమ్మాపురం గ్రామం మొదటి నుంచి మాకు ఆరు సార్లు నాన్నగారిని మెజార్టీ తెచ్చిన గ్రామం. ఈ గ్రామం అంటే మాకు ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం. మా కుటుంబానికి, గ్రామానికి మేమంతా, మా కుటుంబం అంతా రుణపడి ఉంది. ప్రతిసారి మెజార్టీ తీసుకొచ్చారు. ఇంతే ఆదరణ, ఇంతే ఆప్యాయత రేపు పొద్దున్న ఓట్ల వర్షంతో నన్ను అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను మీ అందరినీ.
ఇంతలా మెజార్టీ మీరందరూ ఆరేళ్లు తీసుకొచ్చింది కేవలం కార్యకర్తలు మాత్రమే. నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ టీడీపీ పార్టీకి ముఖ్యంగా నిలబడింది కార్యకర్తలు ఒక్కటే. ఎప్పుడు చెక్కగా చెక్కు చెదరకుండా చెక్కు చెదరకుండా ఉన్నారు అంటే అది కేవలం కార్యకర్తలు. వారికి ఎప్పుడు నేను నిలబడి ఉంటాను, వారికి హామీ ఇస్తున్నాను, నేను ఎప్పుడు వారికి అండగా ఉంటాను. తప్పకుండా రేపొద్దున మన టీడీపీ ప్రభుత్వం రాగానే వాళ్ళ వారికి సముచిత స్థానాలు కల్పించి వారికి ఎప్పుడు అండగా ఉంటానని హామీ ఇస్తున్నాను. ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి తుని ప్రజలకి అండగా నిల్చుంటాను. యనమల కుటుంబం అంటే పబ్లిక్ సర్వీస్ చేసే కుటుంబం, అది ఆ విషయం మీ అందరికీ తెలుసు. మా చిన్నప్పటి నుంచి, మా తాతల నాటి నుంచి వస్తుంది సర్వీస్ చేయడం. అదే అదే బాటలో నేను పయనిస్తున్నాను. తప్పకుండా మీరందరూ నన్ను ఆశీర్వదించండి. రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వం, బీజేపీ కూటమితో కూడిన ప్రభుత్వం. చక్కగా అభివృద్ధి, సంక్షేమం పథకాలు అన్నీ చక్కగా అమలు అవుతాయి. ఇవన్నీ మన తుని నియోజకవర్గంలో వర్గంలో కూడా అమలు అవ్వాలంటే మన తుని నియోజకవర్గంలో టీడీపీ జెండా రెపరెపలాడాలి. అలాగే కాకినాడ ఎం ఎంపీ అభ్యర్థి గ్లాస్ గుర్తు మీద కూడా ఓటేసి వారిని గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఇందాక నుంచి చాలామంది ఉదయ్ భాస్కర్ అంటారు, తంగెళ్ల శ్రీనివాస్ అంటారు. అలాగే ఎన్ని తప్పులు చెప్తే అన్ని పేర్లలో వాళ్ళకి డైరెక్ట్ ఎలక్షన్ ఫేస్ చేయడానికి తెలియక అన్ని పేర్లలోని నామినేషన్లు వేశారు ప్రత్యర్థులు. అంటే మన ఎంపీని మీరు ఎప్పుడు కనిపించుండరు, ఆ వచ్చే ఎంపీ ఎప్పుడు కనపడరు మీకు. ఎలక్షన్కి నెల రోజులు ముందు వస్తారు, ప్రతి ఎలక్షన్కి. ఎలక్షన్ అయిన నెక్స్ట్ రోజు అదే రోజే ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోతారు. అంటే ప్రజల్లో తిరిగి ఎలక్షన్ చేసే దమ్ము లేక మీరు వాడే ఆ ప్రేమతో పిలిచే అన్ని పదాల మీద నామినేషన్ వేశాడు. ఉదయ్ అని, తంగెళ్ళ శ్రీనివాస్ అని, తర్వాత ఆ గుర్తులు కూడా అలా పక్క పక్కనే మ్యాచింగ్ అయ్యేటట్టు తెచ్చుకుని, అంటే ప్రీ ప్లాన్డ్గా డైరెక్ట్గా ఎలక్షన్ చేసే దమ్ము లేక ఇలాంటి పిరిగితనమైన చేష్టలు చేసుకుంటూ, ఇలాంటి పనికి మాలిన వేషాలన్నీ వేసుకుంటూ ఎలక్షన్ చేసుకుంటాక ముందుకు వస్తున్నారు. వాళ్ళకు ఉన్న ముఖ్య ఆయుధం అదొకటే. సో ఎందుకు వీళ్ళ ఎలక్షన్కి ఇలా రావాల్సి వస్తుంది అంటే మన రాష్ట్ర పరిస్థితి, మన ప్రజలను పెట్టిన ఇబ్బంది. రాష్ట్ర పరిస్థితి గురించి మాట్లాడుకోవాలంటే మనం ఇంకో ఎలక్షన్ వచ్చే వరకు కూడా ఇక్కడే ఉండవలసిన అవసరం ఉంది. తునిలో ఇంత మంచి స్పీకర్స్ ఉంటారని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు. తెలుగుదేశంలో ఇంత మంచి స్పీకర్స్, ఎక్స్ప్లెయిన్ చేయని పాయింట్స్ అంటూ లేవు. టీడీపీ కార్యకర్తల అనుభవం ఎలా ఉంటుందో వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. అలా అదే విధంగా జనసేనకి ఉన్న ఉత్సాహం ఎలా ఉంటుందో పరిగెట్టేటప్పుడు తెలుస్తుంది. జన సైనికుల ఉత్సాహం అంతా కూడా ఈ రెండు కలిసింది అంటే విజయం కంపల్సరీ. అలాగే బీజేపీ మనమే అంటే కేంద్రం నుండి మనకు అందించే సహకారం.
ఇది నాకు ప్రాబ్లం అయితే దివ్య గారికి ఒక దొంగ గ్లాస్ ఒకడు అప్లై చేశాడు. అది పనికి మాలిన గ్లాస్. అది అందులో పట్టుకొచ్చి ఎక్కడైనా ఒక అప్లై చేసి వేరే పేరుతో గ్లాస్ గ్లాస్ గుర్తు తెచ్చేసుకుందామని చెప్పి ఇక్కడ కూడా మోడీ చేద్దామని చెప్పి దిగారు వాళ్ళు. వాళ్ళు ఎమ్మెల్యేకి ఎంపీకి డైరెక్ట్ ఎలక్షన్ వాళ్ళు ఫేస్ చేసే దమ్ము లేక రెండిట్లో కూడా ఇలా దొడ్డిదారుల నుంచి వస్తున్నారు. డైరెక్ట్ ఎలక్షన్ ఫేస్ చేయటం అంటే ప్రజల్లో తిరగటం, ప్రజా సమస్యలను తెలుసుకోవటం, వాటి మీద పోరాడటం, వాటిని తీర్చటం. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఆయన అక్కడ ఏసీ రూమ్లో కూర్చున్నారు, ఈయన ఇక్కడ ఏసీ రూమ్లో కూర్చున్నారు. ఇద్దరు ఏసీ రూముల్లో కూర్చుని రాష్ట్రాన్ని, ఇక్కడంటే ఎవరు, మీ దాడిశెట్టి రాజా గారు ఏసీ రూమ్లో ఎప్పుడు పబ్లిక్లో తిరగరని తెలిసింది, ఏదైనా ఉంటే డబ్బులు పంపిస్తారని తెలిసింది నాకు. అంతే తప్ప ప్రజల్లో తిరిగి సమస్యలు తెలుసుకునే నాయకుడు కాదని నాకు తెలిసింది. సో అలాగే ఆ రాష్ట్రాన్ని వాళ్ళు ఏం చేశారు అంటే పన్నెండున్నర లక్షలు టు పదమూడు లక్షల కోట్లు అప్పు చేశారు. ఈ అప్పు చేస్తే మనకేమైంది మనకేమైంది రాష్ట్రం కదా అప్పు చేసింది అనుకుంటారు. ఆ ఆ అప్పుకి వడ్డీ కట్టాలి. ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఏంటంటే ఆ వడ్డీ కట్టడానికి కూడా మళ్ళా అప్పు చేసే పరిస్థితి తీసుకొచ్చేసారు. దానివల్ల మనకేమైంది అనుకోకండి. దానివల్ల మీకు ఏమైంది అంటే మీ కరెంట్ ఛార్జీల్ని ఎనిమిది సార్లు పెంచారు, మీ బస్ ఛార్జీల్ని పెంచారు, మీకు రోడ్లు వేయలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల మీకు రోడ్లు వేయలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల మీకు పంట నష్టం ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల భారతదేశంలోనే అత్యధిక ధర పెట్టి డీజిల్ అండ్ పెట్రోల్ కొనవలసి వస్తుంది. ఆ వడ్డీ కట్టడం వల్లే మీ దగ్గర చెత్త పన్ను వసూలు చేయవలసి వస్తుంది. ఆ వడ్డీ కట్టడం వల్లే ఉన్నత విద్య ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్లే స్టూడెంట్స్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్లే హాస్పిటల్లో వైద్య రంగం అంతా అట్టడుగు స్థానంలోకి వెళ్ళి విద్యా వైద్య రంగంలో ఇండిపెండెన్స్ అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత బీహార్ కన్నా తక్కువ స్థానంలోకి పోయింది ఈ ప్రభుత్వంలోనే. అంటే అంత వడ్డీలు కట్టి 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 అంటే అభివృద్ధి లేకుండా అప్పు తెచ్చి వడ్డీ కడితే ఇలా అవుతుంది రాష్ట్రం. బ్యాలెట్ నెంబర్ ఫోర్, నాలుగో నెంబరు సైకిల్ గుర్తు నాది. రైజింగ్ నెంబర్ నైన్ గాజు గ్లాస్ గుర్తు. సో ఎలక్షన్ రోజున మన ఎలక్షన్ మన కార్యకర్తలు అందరూ ఒకటి తప్పక పాటించవలసింది పన్నెండు గంటల వరకే ఉంది అనుకుని ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఓటు వేయించండి. ఎందుకంటే పన్నెండు తర్వాత ఓడిపోతారని ఆయనకి తెలిసి పనికి మాల పనులన్నీ స్టార్ట్ చేసేటప్పుడు మన యుద్ధానికి కూడా సిద్ధంగా ఉండాలి. రాత్రి పూట మధ్యాహ్నం పూటలు చేసే పనులే వాళ్ళకి తెలుసు కాబట్టి దివ్య గారిని బ్యాలెట్ నెంబర్ ఫోర్ లో సైకిల్ గుర్తుకేసి హైయెస్ట్ మెజారిటీ తీసుకురావాలని కోరుకుంటూ, అలాగే నాకు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం ఉదయ్ అని ఉంటుంది బ్యాలెట్ లో నెంబర్ నైన్ పైన గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి మీరందరూ ఆశీర్వదిస్తారని చెప్పి ఇంత మంచి చక్కటి అవకాశం ఇచ్చిన జనసైనికులకి, టీడీపీకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
తన జీవితం పూర్తయ్యే వరకు తేటగుంటలోనే కాపురం ఉంటారు. యనమల దివ్య గారిని మీరు గెలిపించండి, తేటగుంటలోనే శాశ్వతంగా కాపురం ఉంటారు.
అని డప్పు మీద దెబ్బేసి మరీ చెప్పండి ఆ కోతలు కూసే వాళ్ళకని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ రోజున ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మహిళగా వచ్చింది, ఎండా కొండ తిరగకుండా మీకు చెల్లిగా, మీకు అక్కగా, మీ ఇంట్లో ఆడపడుచుగా, మన ఇంటి ఆడపిల్లగా ఈ రోజు తొమ్మిది నెలలు ఎండ కొండ లేకుండా ప్రతి ఇంటికి కూడా తిరుగుతున్నారు. ఆడపిల్ల మహిళ అనేసి మనం ఎంతో కూడా ఆశీర్వదించాలి, మనందరూ ఆలోచించాలి. ఇటువంటి నాయకురాల కోసం ఈ తుని నియోజకవర్గంలో ఈ గెలుపు తీరాన్ని పయనించే ప్రయాణంలో మా కుటిల రాజకీయాలు స్టార్ట్ అయ్యాయి. అందరూ కూడా ఈ రోజు వరకు ఉండి ఇద్దరు నాయకులు కుటిల రాజకీయాలు ప్లాన్ చేసి ఈ మహిళను ఓడించాలని శత్రువుతో చేతులు కట్టి కన్న తల్లి పార్టీ లాంటి కన్న తల్లి పార్టీ తెలుగుదేశం పార్టీ యనమల రామకృష్ణుడి గారిని పాలు దాగి రొమ్ము నరికి రొమ్ము నరికినటువంటి వ్యక్తులకి మీరందరూ కూడా మనందరూ కూడా సమాధానం చెప్పవలసిన అవసరం ఏర్పడుతుంది. మీరందరూ కూడా జన సైనికులు అవనివ్వండి, బీజేపీ కార్యకర్తలు అవనివ్వండి, తెలుగుదేశం కార్యకర్తలు అవనివ్వండి, తిప్పి తిప్పి ఈ నాయకుల్ని తరిమి తరిమి నియోజకవర్గం నుంచి తరిమేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేనికి భయపడక్కర్లేదు, మీ పక్కనే ఉంటారు రామకృష్ణుడు గారు, దేనికి భయపడక్కర్లేదు, దివ్య గారు మీ పక్కనే ఉంటారు. విద్యావంతురాలు. ఈ రోజు వరకు ఉన్న నియోజకవర్గంలో ఏడో తరగతి తొమ్మిదో తరగతి చదివి ఎంబీఏని బోర్డులు పెట్టుకున్నాం చూసాం. కానీ విదేశాల్లో విద్యను అభ్యసించి ఎంబీఏ చదివి ఈ రోజు నియోజకవర్గంలో తప్పుడు ఆటలు కానీ, అవినీతి కానీ, అక్రమం కానీ చెందకుండా చూస్తాదన్న భయంతో, ఆవిడన్నీ పరిశీలిస్తారన్న భయంతో ఈ రోజు నాయకులు ఇద్దరు తిరగబడడం జరిగింది. నష్టమేం లేదు. ఈ రోజు అంటున్నారు, ఈ రోజు యనమల రామకృష్ణుడి గారిని విమర్శిస్తున్నారు. ఇప్పుడు చెప్తున్నాం, యనమల రామకృష్ణుడి గారి చరిత్ర, యనమల రామకృష్ణుడి గారి చరిత్ర మరి తునిలో ఎవరికి రాదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. నలభై సంవత్సరాల చరిత్రలో ఏ నాయకుడు కూడా శత్రువుతో సహా ఇతర పార్టీలతో సహా ఒక్క మాట అనిపించుకోనటువంటి నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క యనమల రామకృష్ణుడి గారిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అటువంటి యనమల రామకృష్ణుడి గారు ఒక్క మాట రేపు నుంచి అన్నా, మీరు ఒక్క మాట అంటే మేము పది మాటలు అంటాం, మీరేం చేస్తారో చూస్తాం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి అందులో భాగంగా పెద్దలు మాట్లాడాలి కాబట్టి ఒకే ఒక్కటి, దాడిశెట్టి రాజా గారిని గెలిపించే వరకు నేను నల్ల షర్ట్ ఇప్పనని ఒక నాయకుడు ప్రకటించాడు. మీరు శాశ్వతంగా నల్ల షర్ట్ ఇప్పరు, మీరు శాశ్వతంగా జీవితాంతం నల్ల షర్టుతో ఉంటారు. ఎందువల్లంటే నియోజకవర్గంలో ప్రజలు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు రేపు యనమల దివ్య గారు గెలిపిస్తున్నారు. కనుక మీ నల్ల షర్టు ఈ రోజున గేమ్ స్టార్ట్ అయింది. మీ నల్ల షర్టు ఉంటుందో, ఈ పసుపు షర్టు ఉంటుందో, జనసేన జెండా ఉంటుందో, బీజేపీ జెండా ఉంటుందో తేల్చుకుందాం. నియోజకవర్గంలో చూద్దాం. ప్రజలందరూ కూడా ఈవేళ ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ కలిసి కూటమి రావడం ఖాయం. తుని నియోజకవర్గంలో వైసీపీ ఓడిపోవడం ఖాయం, యనమల దివ్య గారు గెలవడం ఖాయం, తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయమని ఆ రకంగా మీరందరూ ప్రయత్నిస్తారని ఈ సందర్భంగా మీ అందరి దగ్గర కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ తిమ్మాపురం గ్రామ కాపురస్తులకి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ.
సీఎం అవ్వాలని చెప్పి ఎంతో కసితో నడుం కట్టి తెలుగు తమ్ముళ్ళందరూ, తెలుగు కుటుంబంలో తెలుగు తమ్ముళ్ళందరూ ముందుకు నడుస్తున్నటువంటి తెలుగు కుటుంబానికి అందరికీ కూడా స్వాగతం చెప్తూ, అలాగే జన సైనికులు ఈరోజు విజయాన్ని సాధించాలి. మనం ఎంతో పర్సెంటేజ్ తక్కువ ఉన్నాం, కానీ ఈరోజు ఈ ఎలక్షన్లో మనం రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్కి వెళ్తున్నప్పుడు డబుల్ డిజిట్ అంటే ట్వంటీ థర్టీ పర్సెంట్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎన్నో త్యాగాలకి వడ్డీ నవ్యాంధ్రప్రదేశ్ వ్యవస్థాపకుడు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి. ఫస్ట్ మనము ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి అంటే మనం కొన్ని త్యాగాలు చేయాలని చెప్పి ముందుకు నడిచి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి ముందుకు నడిచారంటే మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేయాలి ప్రత్యేకంగా. అలాగే ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని అగ్రదేశాల అగ్ర దేశాల చోటు నిలబెట్టినటువంటి మోడీ గారు లాంటి వ్యక్తి ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఎంతో తెలుసుకున్నారు కాబట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని కాపాడాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చేయి పట్టుకుని సీఎం చేయాలి, రేపు మునిగిపోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని పైకి తీసుకురావాలి అన్నా, ప్రపంచ దేశాల్లో తెలుగు వాడి తెలుగు వాడి వాడి వినిపించాలి అన్నా చంద్రబాబు నాయుడు గారు ఉండాలని చెప్పి ఉద్దేశంతో మోడీ గారు కూడా మన పార్టీని గెలిపించడానికి ముగ్గురు కూటమితో మన ముందుకు వస్తున్నారంటే, అలాగే బీజేపీకి బీజేపీ నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా ఈ స్టేజ్ మీద ఉన్న విశిష్ట అతిథులు అందరూ తరఫున స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మనకి ఎందుకంటే ఈ ఈ కూటమిలో ప్రత్యేకంగా మనం చేయవలసింది చాలా చిన్న సాయం ఉంది. దివ్య గారు ఒక సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసినప్పుడు ఆవిడ జీరోలో స్టార్ట్ చేశారు. ఆవిడ చాలా అమాయకంగా అలా అందరిలో నడుస్తూ ఉంటే మనం అందరూ అనుకున్నాం, ఎలా సరిపెట్టగలం ఈ అమ్మాయితోటి, ఎలాగ మనం చేయగలం, విజయాన్ని సాధించగలం అని చెప్పి మనం అందరం అనుకున్నాం. కామె కానీ ఆమె మీ అందరిలోనూ ధైర్యం నింపుతూ ఒక ఆడపిల్ల అయి ఉండి ఆవిడ ఎప్పుడు కూడా పుట్టినప్పటి నుంచి ప్రోటోకాల్లోనే ఉన్నారు. ఆవిడ ఎప్పుడు కూడా నాకు తెలిసి రెండు మూడు సార్లు ఓటు వేస్తుంటారు, అంతకన్నా ఓటు కూడా వేస్తుంటారు ఆవిడ. అటువంటి వ్యక్తి జీరోతో స్టార్ట్ చేసి ఇలా మనందరి ధైర్యం నింపుతూ అమాయకంగా అలా రోడ్డు మీద నడిచి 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 ఈరోజు అభ్యర్థిగా వంద మార్కులు సంపాదించి అగ్రస్థానంలో నిలబడ్డారు అంటే అది అందరు అదంతా మన కూటమికి అందరికీ చాలా బలం. అయితే ఈవిడ మనకి ఎంత ప్లస్ అయితే, అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో మేనిఫెస్టో కూడా మనకి ఎంతో బలాన్ని ఇచ్చింది.
ఈరోజు చాలా మనము నిజంగా చెప్పుకోవాలంటే చాలా చాలా పేటల్లో అన్నింటిలోనూ కూడా జగన్ గారి పథకాలు, జగన్ గారి ఇంటికి వచ్చేస్తున్నాయి డబ్బులు, జగన్ గారి పథకాలు వచ్చేస్తున్నాయి అంటే రాష్ట్రం ఏమైపోయినా సరే మన ఇంటికి డబ్బులు వస్తున్నాయి కదా అన్న ఉద్దేశంతో ఉన్నట్టు వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పథకాలు చూసిన తర్వాత ఆశ్చర్యకరం అనిపించింది. ఎందుకంటే అన్నీ కూడా డబల్, అన్నీ కూడా డబల్, ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో చూసేగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మేనిఫెస్టోని మార్చలేదు అంటే ఆయన ఓటమిని ఒప్పుకున్నట్టే అయిపోయింది. అటువంటి అటువంటి రెండు అవకాశాలు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అవనివ్వండి, జన సైనికుల శక్తి అవనివ్వండి, బీజేపీ వాళ్ళ సహకారం అవనివ్వండి, మో దివ్య గారి అకుంఠిత దీక్ష అవనివ్వండి, శ్రీనివాస్ గారు మన ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ గారి సహకారం అవనివ్వండి, ఇవన్నీ మన కూటమికి మన పార్టీకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మనం చేయవలసింది ఇప్పుడు వస్తున్నటువంటి ఈ వేవ్ని ఈ పది రోజులు మాత్రం చాలా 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 జాగ్రత్తగా కాపలా కాసుకోవాలి మనం అందరం కూడా. ఈ వేవ్ని మనం బ్యాలెట్ బాక్స్ వరకు ఓటుగా మార్చుకునే వరకు కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే అపోజిషన్ వాళ్ళు ఆల్రెడీ ఒక పది పదిహేను రోజుల క్రితమే మన మనం వేసినటువంటి ఇరవై రెండో తారీఖుని మనం వేసినటువంటి నామినేషన్ చూసిన రోజే వాళ్ళ ఓటమిని అంగీకరించారు వాళ్ళందరూ కూడా. అటువంటి ఓటమిని అంగీకరించిన వ్యక్తి ఖాళీగా మాత్రం ఉండడు. మీరు ఒకసారి ఆలోచించండి, ఖాళీగా మాత్రం ఉండదు. మన మధ్యలోనే చుచ్చులు పెడతారు, కులాల చుచ్చులు పెడతారు, వర్గాల చుచ్చులు పెడతారు. అలాగే డబ్బు ప్రవాహం, హామీల ప్రవాహం, నిధుల ప్రవాహం మన మీదకి కురిపిస్తా ఉంటారు. ఇప్పుడు మన కర్తవ్యం ఏమంటే ఈరోజు పీక్ లెవెల్కి తీసుకునేటువంటి మన పార్టీ వేవ్ని బ్యాలెట్ వరకు నడిపించగలగాలి. ఇట్లో చిన్న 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 పొరపాట్లు ఉంటాయి. మొన్న జరిగిన మొన్న జరిగినవి కూడా పొరపాట్లన్నీ కూడా మీరందరూ ఎంతో సాదర స్వభావంతో స్వీకరించారు. వాళ్ళందరూ మన పిల్ల నడుస్తుంది, మన పార్టీని గెలిపించుకుందాం, మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం అన్న ఉద్దేశంతో మీరందరూ ఏ విధంగా అయితే నామినేషన్ రోజు కాపలా కాశారో అలాగే రేపు దివ్యమ్మ విజయం వరకు కూడా మనం అందరం కాపలా కాసుకోవాలి.
మా గ్రామంలో అన్ని పొంత రోడ్లు, మట్టి రోడ్లు ఉండి సిమెంట్ రోడ్డు కానీ తారు రోడ్డు కానీ ఎప్పుడు లేదండి. మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక టర్న్ అయింది. రెండో టర్న్ నుంచి మా గ్రామంలో నన్ను ఓసీ జనరల్లో ఎంపీటీసీగా నెగ్గించి మండలం వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు. తర్వాత మా ఎక్స్ సర్పంచ్ ఎడ్ల అప్పలరావు గారిని సర్పంచ్గా సర్పంచ్గా చేసి అప్పటి నుంచి కూడా మా ఊరు మొదలైంది పనులు. తారు రోడ్డు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, పుంత రోడ్లు కానీ, డ్రైన్లు కానీ మొత్తం అన్నీ కూడా మన తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఇచ్చారు. కానీ కాంగ్రెస్లో కానీ ఈ మధ్య మళ్ళీ వైఎస్ఆర్ ఐదు సంవత్సరాలు పనిచేసింది. ఒక సిమెంట్ బత్త ఇచ్చిన పాపానికి లేదండి. మా గ్రామంలో కూడా తెలుగుదేశం తరపునే మాకు ఎన్ని పనులైనా మేము ఏ ఊరు కూడా పక్క ఊరు చేసుకోలేని పనులు తెలుగుదేశంలోనే మేము చేసుకున్నాం. అందుకని మన గ్రామం పెద్దలందరూ కూడా, చిన్నలు అందరూ కూడా దాన్ని గుర్తించుకుని మన ఎమ్మెల్యే గారిని మనం మంచి మెజారిటీతో నెగ్గించుకోవాలా. అలాగే మన జిల్లా ఎంపీ గారిని కూడా మన మంచి మెజార్టీతో మన గ్రామ పెద్దలు చిన్నలు కూడా తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా మన అందరూ కూడా ఆలోచించుకుని మనకి ఇల్లులు కానీ రోడ్లు కానీ ఏ పని అయినా సరే మన ముళ్ళ నుంచి నడిచి వెళ్ళేవారు హెచ్చుకొత్తులు కానీ తేటగుంట కానీ మరి అలాగే తొండం కూడా బ్రిడ్జి లాంటి వాళ్ళు కూడా తెలుగుదేశమే చేసింది. ఆ తెలుగుదేశం పార్టీనే గుర్తించుకుని మనం మళ్ళీ తెలుగుదేశం పార్టీనే నెగ్గించుకుని ఎంపీ గారిని కానీ మన ఎమ్మెల్యే గారిని కానీ నెగ్గించుకుని మన ఊళ్ళో మంచి మెజారిటీ తెస్తారని మీ పెద్దలకి చిన్నలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను.
సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ తుని నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి యనమల దివ్య గారికి, అదేవిధంగా కాకినాడ జిల్లా ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సోదరుడు యనమల రాజేష్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం అండి. అదేవిధంగా కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష నేత, అదేవిధంగా మాజీ ఫైనాన్స్ మినిస్టర్ గారు అయినటువంటి మన ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు గారు అంటే మీకు అందరికీ తెలియంది కాదు. ఎన్నో సంవత్సరాల అనుభవం, రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుకు నడిపించడంలో ఎంత బాగా కృషి చేశారో ఆ కృషి వెనుక యనమల రామకృష్ణ గారి కృషి కూడా ఎంతో ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అటువంటిది వారి కుమార్తె ఈరోజు యనమల దివ్య గారిని ఈ తుని నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టినప్పటి నుండి కూడా మేమందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఇది ఇందాక పెద్దలు చెప్తా ఉన్నారు, ప్రోటోకాల్లో పెరిగింది ఆమె, అసలు ఏమీ తెలీదు, అటువంటిది బయటకు వచ్చినప్పటి నుండి ప్రజలందరితో మమేకమై తిరుగుతుంటే మేమే ఆశ్చర్యపోయామని చెప్పేసి చెప్పి నాకు ఈ ఎలక్షన్ పరంగా తుని నియోజకవర్గానికి అబ్జర్వర్గా వేసినప్పటి నుండి కూడా నేను వస్తా చూస్తూ ఉంటే చాలా మార్పు కనిపిస్తూ ఉంది. ఈరోజు కంపల్సరీ తునిలో తెలుగుదేశం జెండా రెపరెపలాడాలని చెప్పేసి చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీ ఇంటి బిడ్డ, అదేవిధంగా మీ మీ అక్క చెల్లి పోటీలో ఉందని చెప్పేసి భావించి మీ అందరూ కూడా ఒకటే ఐదు ఓటు ఓటు వేసి మంచి మెజారిటీ ఇవ్వాలని చెప్పేసి చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి కూడా రెండు మాటలు చెప్పుకోవాలి. ఎందుకంటే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడు, మనం గెలిపించుకోవాలని చెప్పేసి చెప్పి ఒక పక్క చెప్తానే ఉన్నారు. అదేవిధంగా ఇంకోటి కూడా మీరు అందరూ తెలుసుకోవాలి, టీ టైమ్స్ శ్రీనివాస్ గారు అంటే కూడా ఈయనే. ఎందుకంటే ఒక ఎంటర్ప్రినర్గా ఆయన అధికారం లేకపోయినా, అధికారంలో లేకపోయినా, ఎటువంటి ఇది లేకపోయినా సరే ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి. అటువంటిది ఆయనకి ఎంపీగా అవకాశం ఇచ్చినట్టయితే ఇంకెంత బాగా అభివృద్ధి చెందుతుంది మన జిల్లా అని చెప్పేసి చెప్పి మీరు అందరూ కూడా ఆలోచించి అటువంటి వ్యక్తిని మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాను.
ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఒక గ్రామంలో ఇంత ప్రపంచంగా ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. మనం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి పరిచయం అవసరం లేదు. ఎందుకంటే పదేళ్ళుగా పార్టీని పెట్టి ఈ రోజుకి కూడా ఆయన రెండు చోట్ల కూడా ఓడించబడినా సరే కానీ ఆయన్ని ఈ రోజుకి కూడా దమ్ముండి నిలబడినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడిని ఓడించుకుని అక్కడ రెండు చోట్ల కూడా ప్రజలు ఇవాళ బాధపడుతూ ఉన్నారు. ఇవాళ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు సాదరంగా ఆహ్వానించి మీ వెనకాల మేమున్నాము, నీతి నిజాయితీ ధర్మం చచ్చిపోలేదు, ఎప్పుడు కూడా ధర్మం గెలుస్తుందని పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించడం, ఆయనకి అశేషంగా ప్రజాదరణ లభించడం చూసి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ చూసి చాలా మంది వైసీపీ నాయకులు పరుగులు పెడుతూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా చెప్తున్నాం, ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ కూడా శిరస వహించాం. ఇవాళ పదేళ్ల నుంచి జెండా మోస్తూ జన సైనికులతో పాటు నేను కూడా జెండా మోసిన వ్యక్తిని. పదేళ్ల నుంచి కూడా ఇంత కష్టపడ్డాం. ఇంకొక రోజు మనం పదమూడో తారీఖు మనకి ఎలక్షన్ అయ్యే వరకు కూడా మనం ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ప్రతి ఒక్క ఓటర్ని కూడా మనం ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించుకోవడానికి ప్రతి ఓటుని కూడా మిస్ కాకుండా ప్రతి వీధిలో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఓటుని, మనకు అనుకూలంగా ఉన్నటువంటి ఓటుని ప్రతి ఓటుని కూడా తీసుకొచ్చి పోలింగ్ బూత్లో వేయించి మన ప్రభుత్వాన్ని స్థాపించి అప్పుడు మా కూటమి విజయం ఇదని మన విజయ పదంతో చెప్పడం ఖచ్చితంగా ఇదే మనం చేయబోయేది. ఇవాళ కూటమి విచ్ఛిన్నమవుతుంది, కూటమి వాళ్ళ మధ్య పొరపచ్చాలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకే సమానమైనటువంటి అభిప్రాయాలు ఉండవు. కానీ ఇంతమంది ఉండి ఇంతమంది జన సైన్యం కానీ తెలుగు తమ్ముళ్ళు కానీ బీజేపీ నాయకులు కానీ అందరం కలిసికట్టుగా ఇంత ముందుకు వెళ్తున్నామంటే ప్రత్యర్థికి ఎప్పుడు కూడా నేను సింహాన్ని పుల్లి అని చెప్పుకోవడం తప్ప అది పెద్ద పిల్లని ప్రజలకి అర్థమయ్యింది. పరదాలు రాకుండా లేకుండా బయటకు రావడం, హెలికాప్టర్ లేకుండా బయటకు జనంలో తిరగలేనటువంటి వ్యక్తి పెద్ద పెద్ద ప్రగల్భాలు చెప్తూ ఉంటారు. ఇవాళ పేటిఎం కార్యకర్తలు మన జనసేన తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారి మీద కొన్ని అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే కష్టం విలువ తెలిసినటువంటి వ్యక్తుల గురించి ఎప్పుడూ కూడా ఎవరు కష్టం తెలిసిన వాళ్ళు మాట్లాడరు. ఆయన ఇంజ ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేశారంటూ రకరకాల ప్రేలాపనలు పేలుతూ ఉన్నారు. కానీ ఆయన ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేసినప్పటికీ కూడా ప్రత్యక్షంగా ఒప్పుకొని ఒక స్టార్టప్ని స్టార్ట్ చేసి వేలాది మందికి ఉపాధిని కల్పించి టీ టైం అనేటువంటి ఒక సంస్థను నిర్మించి ఈరోజు దేశ విదేశాల్లో ఉన్నటువంటి యువతకు కూడా మన భారతదేశంలోనే అనేక ఫ్రాంచైజీలు పెట్టి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి, ఒక ప్రభుత్వం కూడా చేయనటువంటి పనిని ఒక ఉదయ శ్రీనివాస్ గారు చేయగలిగారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుపడాలి. జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొస్తున్నటువంటి వాళ్ళు Paytm batch, five rupees batch ఒకటి అర్థం చేసుకోవాలి. మీ జగన్మోహన్ రెడ్డి లాగా ఏమైనా ఆయన ఏమైనా టెన్త్ క్లాసు పరీక్షా పత్రాలు లీక్ చేసి జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి అయితే ఒకవేళ అలా అనుకోవచ్చు. అలా కాకుండా ఎంతో మందికి వేలాది మందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి మీద ట్రోల్స్ చేయడం అనేది ఒకసారి మీ మొహం మీరు ఒక అద్దంలో చూసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ, అలాగే యనమల దివ్య గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, యనమల రామకృష్ణుడి గారు అంటే మన తుని నియోజకవర్గంలో ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి పెద్దలో మా అందరికీ గౌరవం. మీరందరూ కూడా మనమందరం కూడా ఏకతాటి మీద ఉండి, నేను ఇక్కడికి ఎలక్షన్ ఇన్ఛార్జీలుగా మేము కొంతమంది రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా మేము రూట్ లెవెల్లో తిరుగుతూ ఉన్నాం. దివ్య గారి గురించి కూడా చాలా బాగా చెప్తున్నారు. అలాగే మా ఎంపీ అభ్యర్థి ఉదయ శ్రీనివాస్ గారు కూడా తక్కువ టైంలో మనకి పాలిటిక్స్ లో కొత్తగా వచ్చినా సరే కానీ ఇవాళ తుని నియోజకవర్గం అనే కాదండి, కాకినాడ పార్లమెంటు అభ్యర్థి వైసీపీ అభ్యర్థిని మనం చూసుకోవచ్చు. మూడు సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తి, ఎలక్షనీరింగ్ చేసి మూడు సార్లు కూడా అశేషమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ఎక్కడా తగ్గకుండా కూడా ఇవాళ ఉదయ శ్రీనివాస్ గారు పార్టీ కోసం, జనసేన పార్టీ నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని ఆయన అహర్నిశలు కనప కష్టపడుతూ ఉన్నారు. అలాగే దివ్య గారు కూడా అలాగే కష్టపడుతున్నారు. మన తుని నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి జన సైనికులకు, తెలుగు తమ్ములకి అందరికీ.
కాబట్టి రేపటి నుంచి పది రోజులు కూడా మనం మన మన సామాజిక వర్గాల్లోకి వెళ్ళి, మన చుట్టాలింటికి వెళ్ళి అన్న అక్క బావ బాబాయ్ అంటూ తెలుగుదేశానికి జనసేనకి ఓటేసి ఓటేయమని అడగవలసిన బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చేద్దామండి రేపటి నుంచి, చేద్దామండి. ఈ పది రోజులు దయచేసి పని వదిలేసుకుని ఎంపీగా మన ఉదయ్ భాస్కర్ గారికి, అలాగే ఎమ్మెల్యేగా సోదరి దివ్య గారికి మరి ఈ సందర్భంగా విషయం తెలియజేస్తున్నాను. మరి మన ఇంటికి మన ఆడప ఆడపడుచు వస్తే ఏం ఇస్తామండి? ఓ చీర ఏదో కానుకిచ్చి పంపుతాం, అవునా కాదండి? ఓ కానుకిచ్చి పంపుతాం కదా. మరి మన దివ్య మన సోదరి ఆడపడుచుకి ఏమిద్దాం? ఎమ్మెల్యే పదవి ఇద్దాం. ఇంకా ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. మరి ఈవేళ రేపు రాబోయేది వందకి వెయ్యి శాతం కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మరి ఆ ప్రభుత్వంలో నెంబర్ వన్ ఎవరండి? నెంబర్ వన్ చంద్రబాబు నాయుడు గారు, నెంబర్ టూ మన రామకృష్ణ గారు. అంటే రాజు మనోడైతే మనకేది కొదవ ఉండదండి, అవునా కాదా? అవునా కాదా అండి? మా అలాంటప్పుడు సోదరుని నెగ్గించుకోవాలి. అక్కడ మనం ఆంధ్రప్రదేశ్లో అత్యధిక మెజార్టీతో మనం సోదరుని నెగ్గించుకుని యనమల రామకృష్ణ గారి కానుకగా ఇవ్వాలి. మనకి అన్ని పథకాలు కానీ అన్నీ కూడా మనం స్వయంగా, ఏంటి మన పాకెట్లో మనిషి ఎవరో రామకృష్ణ గారు, రామకృష్ణ గారిని ఎక్కించుకుని ఆయన ఇంటికి వెళ్ళి మన పదవులు చేసుకుందామా, లేకపోతే ఎక్కడికి వెళ్ళి మనం నెరవేర్చుకుందామా చెప్పండి. నియోజకవర్గం ప్రజలందరూ మనం రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి.